హలో అండి, ఇది ఒక చిన్న మగ్గం వర్క్. సో శారీ వచ్చేసి మొత్తం గోల్డ్ అన్నమాట. మొత్తం గోల్డ్ శారీ వచ్చేసి గోల్డ్ అండ్ వైలెట్ కలర్తో బార్డర్ అనేది ఇచ్చారు. లుక్ అయితే శారీ చాలా బాగుందండి. సో బ్లౌజ్ వచ్చేసి దీనికి కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు డిఫరెంట్గా ఇచ్చారు. సో బ్లౌజ్ వచ్చేసి మొత్తం ఇదే షేడ్ వచ్చిందండి. పళ్ళు ఏ షేడ్ అయితే వచ్చిందో మనకి ఇదే షేడ్ వచ్చింది. సో దీని మీద వర్క్ అనేది కరెక్ట్ కాదనేసి నేను ఈ పింక్ కలరు ప్లెయిన్ పట్టు అనేది తీసుకుని దానికి కాంబినేషన్లో బ్లౌజ్ అనేది నేను ఇలా డిజైన్ చేశాను అనమాట. సో బ్లా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా మొత్తం యాంటిక్కే యూజ్ చేశానండి. మనకి ఏం కలర్స్ ఏమి యూజ్ అవ్వలేదు, మొత్తం యాంటిక్. హ్యాండ్ వచ్చేసి మనకి ఇట్లా మొత్తం యాంటిక్తో యూజ్ చేసామన్నమాట. కింద కూడా మనకి పెరల్స్ కూడా యాంటిక్తోనే డిజైన్ చేసాము. సో టూ హ్యాండ్స్ వచ్చేసి ఇలా, బ్యా ఫ్రంట్ వచ్చేసి ఇట్లా అన్నమాట. మనకి వీ షేప్ అడిగారు, సో ఫ్రంట్ వచ్చేసి వి షేప్. సో మొత్తం వచ్చేసి హ్యాండ్ అనేది మనకి ఇలా హైలైట్ అయ్యిందండి మొత్తం. దీనికి హ్యాంగింగ్స్ కూడా మనం కొంచెం పెద్దగా ఇచ్చాము. హ్యాంగింగ్స్ అయితే కూడా చాలా బాగున్నాయి. సో టోటల్గా ఈ శారీకి ఈ బ్లౌజ్ ఇలా డిజైన్ చేసామండి. సో ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి.